మీడియా మిత్రులందరికీ నాకు నమస్కారం తెలియజేస్తూ గత వారం నుంచి సిరిసిల్లలో జరుగుతున్న పరిణామాలపై తంగళబెల్లి మండల ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు దీని అంతటి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జ్ కేకే మహేంద్రెడ్డి గారే ఇవన్నిటికీ మూల కారణం ఆయన్ని ఆదం పోషిస్తూ ఉన్నారు అయితే ప్రతిరోజు మా మీద తిట్ల పురాణం వాళ్ళ కార్యక్రమం చూపించుకుంటూ విఘటానందం పొందుతూ ఉన్నాడు మహేంద్ర రెడ్డి గారు గతం మీరు చూసి మొట్టమొదటిగా నేను తింది కానీ మహేందర్ రెడ్డి గారే మాట్లాడి ఎప్పుడైనా గత పది సంవత్సరాల నుంచి నేను అందుకని సర్పంచ్గా ఉన్నా నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రెస్ మీట్లు మాట్లాడుతూ ఉన్నా ఏ ఒక్కరు అయినా ప్రెస్ మీదని మరేసుకుని వాళ్ళ మీరు ఆరోపణలను మాట్లాడినా ఇట్లా మాట్లాడింది మీరు నన్ను నా చేసింది మీరు మీ మహేందర్ రెడ్డి గారు మాట్లాడారు కాబట్టి మీరు ఖండించినా హెచ్చరించాం తెల్లారే మేము మాట్లాడలే మా ఆగన్న మాట్లాడి మాట్లాడితే ఆగన్న మీద మన కేటీఆర్ మీద ఇక్కడ తంగనపల్లి మండల నాయకులు అని చెప్పుకునే కాంగ్రెస్ నాయకుడు టోనీ గారు మాట్లాడి మాట్లాడితే మీరు తెల్లారు మీరు మేము ప్రతిపక్షంలో మీరు మాట్లాడినా సబ్జెక్ట్ మాట్లాడండి ఇటువంటి మళ్ళీ రిపీట్ అయితే దేనికైనా వెనుకాడమని మాట్లాడినా దాన్ని లేనిపోని పుట్టించుకొని చెప్తారు కొడతా అవి కానీ మీరు మాట్లాడుకుని ప్రభాగం తీసుకొని బట్టగా ఏదో బట్టగా మీద వారేయాలని మీరు ఇస్తారు నీకు బాగా అనిపించింది ఏమని నేను మాట్లాడితే ఒకరోజు ముందు నా కుటుంబం గురించి మాట్లాడినా వ్యక్తిగతంగా దృశ్యంలోకి ఏను కాబట్టి నేను మాట్లాడినా మాట్లాడినా బరబరపుకుంటున్నాను నువ్వు మాట్లాడినా కాబట్టి నువ్వు సహనం కోల్పోయి విచక్షణ రహితంగా ఒక మనిషి వ్యవహారంగా మాట్లాడలే కాబట్టి నేను మాట్లాడినా మాట్లాడితే ఏమైంది నీకు కాలింది కాలింది తెలంగాణ నిద్ర అవ్వాలను నిద్ర అవ్వట్లేదు ఆగమైన ఇదే అందరైంది నువ్వు ఈ సిరిసిలలో తంగనపల్లి మండలిలో నువ్వు ఏవట్టి నీ భయానికి ఎవరు మాట్లాడలేదు మండలాధ్యక్షుంది గతంలో నువ్వు వచ్చిన తర్వాత వాటిని ప్రెస్ పడితే సబ్జెక్ట్ మాట్లాడే తెలివిని జ్ఞానం జ్ఞానం ఉండదు వాటిని ప్రెస్ పెడితే మనం వ్యక్తిగతంగా అవుతాం వ్యక్తిగత దూషణ చేస్తావు పర్సనల్గా మాట్లాడతాం అందరు నా లెక్క నీ లెక్క ఉండదు కొంచెం మీతో ఎందుకు మాట్లాడాలి ఈ చిల్లర వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి ఎందుకు మాట్లాడాలి అని తోటి ఎవరు స్పందించాలి అది నీ గొప్పతనం అనుకుంటున్నావా అది వాళ్ళ చేతనం అనుకుంటున్నావా వాళ్ళు మౌనంగా ఉండాలంటే నువ్వు చేయలేకపోయినట్టు నువ్వు నీ మీద నువ్వు పెట్టి నువ్వు మాట్లాడి మాట్లాడతారు నువ్వు ఏం మాట్లాడినట్టు ఎందుకంటే కుక్కరు మిమ్మల్ని మూడు గని ఆగి అది తగినపల్లి మండలానికి నువ్వు చేసిన దుర్భాగ పరిస్థితి ఇది ప్రజాస్వామ్య దేశం రాజ్యాంగ దేశం మాటకు మాట ఎవరైనా మాట్లాడుతావు నువ్వు మాట్లాడినప్పుడు అధికార పక్షం ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు నువ్వు స్పందించాలి మాట్లాడాలి నువ్వే తప్పుడు మాటలు మాట్లాడకపోతే సమానం వెళ్ళి చెప్పాలి ఊక్క ప్రశ్నలు ఎందుకు పెడుతున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు విద్యార్థులు నీకు ఏమవసరం ఏమవసరం నీకు నువ్వు గొప్ప నువ్వు అనుకుంటున్నావా నువ్వు నీకు గాలని మాట్లాడినా నీకు బాధ అనిపించాలనే మాట్లాడినా మాకు బాధ అనిపించే మాట్లాడినా కదా మా కుటుంబ సభ్యులు నువ్వు తీయకుండా నీ కుటుంబ సభ్యులు ఎవరు ఇస్తాడు ఎవరు ఇస్తారు ఇదా మహేందర్ రెడ్డి గారు నువ్వు ఇచ్చే ట్రైనింగ్ ఇదా నువ్వు నేర్పించే విధానం ఇదా నీ అడ్వకేట్ తన ఇదేనా జ్ఞానం ఇదేనా ఇదా నువ్వు చేసేది మార్చుకోవాలి తిను ఇలా మాట్లాడుతున్నాను నేను నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టకపోదు వీళ్ళు ఏం మాట్లాడు నేను ఏం మాట్లాడిను ఇక్కడన్నా నాయకుడు టోనీ మా నాయకులు చేబట్టే నువ్వు సర్పంచ్ గెలిచేవానన్నా గతం గుర్తు చేసుకో టోనీ కేర అబద్ధాలు మాట్లాడాడు అన్ని ఆరోపణలు అసలు నిజ నిరూపాలు చేయకుండా అబద్ధాలు మాట్లాడడు ఒకరి అభాండలు లేయాలి బ్లాక్మెయిల్ చేయాలి ఇవన్నీ కేర నువ్వే అందరికి తెలిసింది నీకు మాట్లాడదు ఎందుకంటే ఇందులో బేదిస్తూ అందరి ఇప్పుడు మాట్లాడాలి ఇప్పుడు మాట్లాడతారు ఇక ఇవన్నీ నువ్వు సబ్జెక్టు నేను కాదా బేరిచ్చుడు అబద్ధాలు మాట్లాడు అవతల నుండి ఏమనుకుంటున్నావు నేను మాట్లాడుతున్నా అవతలనికి ఎంత బాధపడతారో నీ మాట్లాడితే వాళ్ళకి ఏమి ఇబ్బంది కలుగుతాను కనీసం ఇంకిత జ్ఞానం నువ్వు చదువుకొని మూర్కుని చదువుకోలేదు నువ్వు చదువుకున్నావు చదువుకొని మూర్కుని నువ్వు ఇవన్నీ గ్రహించాలి ఇంకా ముందు అని నేర్చుకో పద్ధతి తెచ్చుకో ఒక్క నెల ముందు నీ చూసుకోవాలి నువ్వు వాడు ఒక మాట అంటే నీ అంటే నువ్వు అన్నావు నేను అన్ని డబ్బులు నీకు చూడట్లే కూడా అట్లా ఉంటుంది నువ్వు మంచిగా మాట్లాడితే మేము మంచిగా మాట్లాడుతావు పద్ధతిగా పద్దతిగా మీ పద్ధతిగా మాట్లాడతాం నువ్వు నువ్వు కొట్లాడేటట్టు మాట్లాడదు మీకు కొట్టేటట్టు మాట్లాడతాం ఎప్పుడెంత తక్కువ లేదు కదా నీకు ఎన్ని అక్కున్నాయో నాకు కూడా ఎన్ని హక్కులున్నాయి ప్రజాస్వామ్యంలో ఈ గ్రహించుకోవాలి నేను పొన్నం ప్రభాకర్ ఇచ్చిన నలభై విడితో సర్పంచ్ గెలిచిన అన్నావు కదా మళ్ళీ ఒక చేసినావు కదా దీనికి ఎక్కడికి వస్తావు చెప్పాలి ఆధారంతో రావాలి ఏదో గాలికి మాట్లాడినాను కాదు ఎందుకంటే నేను ప్రజాస్వామ్య పెద్ద గెలిచినా పనిచేసిన ఒక ప్రజాక్షేత్రం ఉన్న నువ్వు లేవు వార్డు మెంబర్ ఓడిపోయిన స్థాయిని ప్రజాలో గెలుచుకుని కాదు నువ్వు పోటీ చేసుకొని కాదు పోటీ చేసిన భయపడే క్యాండిడేట్ నువ్వు నువ్వు గెలిచినా నెక్స్ట్ కూడా నీకు గెలి పోటీ చేసిన సిద్ధంగా ఉంటా నువ్వు గెలిపోవడం నేను సహజం అవుతు ఉంటా నన్ను బదనం చేయాలి నా పేరు మీద దెబ్బ కొట్టాలి అపాస్ పేర్లు నేను నువ్వు ఒక ప్లాన్ పోతున్నావు కదా యాభై నలభై వేలు ఎవరిచ్చిందో నీకు చెప్పాలి గతంలో నేను రెండు వేల పదమూడు సర్పంచ్గా పోటీ చేసినప్పుడు దానికన్నా ముందని టీఆర్ఎస్ వీలు ఉన్నా రెండు వేల ఆరు టీఆర్ఎస్ వీల ఉద్యమం నుంచి పనిచేసిన రెండు వేల పదిలో టీఆర్ఎస్ అధ్యక్షులు నేను మా గ్రామానికి పనిచేసాను పారిరాజు గారు కానీ సీనియర్ నాయకులుగా ఉన్నారు అప్పుడు అప్పుడు చేసింది ఉద్యమాల్లో పాల్గొన్న ఎన్నో కార్యక్రమాలు చేసింది కేటీఆర్ గారే మనం నేను అప్పుడు చదువుకుంటున్నా నేను అయినప్పటికీ కూడా నేను కేటీఆర్ గారే మన ఉన్నా చేసినా సార్ చెప్పే పోటీ చేసిన మా ఇప్పుడు బచ్చిపల్లి తిరుపతి గారు కానీ నేను కానీ ఒక పాటి నుంచి పోటీ చేసినప్పటికీ సార్ మాకు ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు మేమే మా గ్రామంలో మాట్లాడుతున్నాం నువ్వు నలభై వేలు ఇచ్చినా అంటున్నావు కదా మా బాబుకి టీఆర్ఎస్లో ఉన్నాడు అర్థమైందా మా బాబాయ్ మాట శంకరం టీఆర్ఎస్లో ఉన్నాడు అప్పుడు ఒన్నం నలభై వేలు ఇచ్చిన అభండ వేసిన ఉన్నాను దీని నిరూపణకు ఎప్పుడు వస్తావో రా డేట్ పెట్టి ఇది గాలికి ఇచ్చిపెట్టేది కాదు నువ్వు ఒకవేళ దీనిపై ఆరోపణ చేసిన నిరూపణ చేయకుంటే దేని నువ్వు ముక్కు రాయాలి మా ఊళ్ళక క్షమాపణ చెప్పాలి నువ్వు నిరూపణ చేస్తే తంగలపల్లి మండలం తంగలపల్లి మండల కేంద్రాల వలన మా జిల్లాలన్నా దేనిక నడింది ఒక దీన్ని తీసుకున్నట్టు రుజువు చేసినావనుకో చేయి చేస్తే నా రాయిగా సన్నిహం చేసి నా ఊళ్ళకి వెళ్ళిపోతాడు నువ్వేం చేస్తావు ఇది పని చేయకుంటే ముక్కుల రాస్తావా నా ఊళ్ళే నాకు క్షమాపణ చెప్తావా నాకు చెప్పకు మా గ్రామ ప్రజలకు చెప్పు అమ్మ నేను మాట మాట్లాడినా ఇది విషయం మాట్లాడే తప్పుడు మాట మాట్లాడినా కాబట్టి చెప్పు ఏం మాట్లాడతావా ఇంకా నీకు మొన్న తిట్టినకూ అనిపిస్తలేదా సిగ్గుసేనం ఇంకా ఇంకా వస్తలేదు నీకు ఇంకా మళ్ళీ అదే రీతి తీరా నువ్వు మాట్లాడలేదు తిట్టాను నేను కొంచెం సబ్జెక్ట్ నేర్చుకోవాలని తిట్ గతంలో నేను పోటీ చేసేటప్పుడు వైఎస్ఆర్ సిబిలు ఉన్నావు కాంగ్రెస్ ఉన్నావు వైఎస్ఆర్ సిబిలు ఒక కార్యకర్తని నీకు పోస్ట్ లేదు అప్పుడు అప్పుడు ఇక్కడ వ్యవహారాలు చూస్తే వాళ్ళు ఉన్నారు అంగి సంబంధించిన ముత్తాం రెడ్డి గారు మా ఉన్నారు అప్పుడు ఇప్పుడు అప్పుడు అప్పుడు వైఎస్ఆర్ ఇప్పుడు మా ఉన్నారు అతను రవీందర్ రెడ్డి గారు కలిసి నాకు మా మండలంలో అప్పుడు డబ్బులు తీసుకున్నాడు కొంతమంది సర్పంచ్ గెలిస్తే వాళ్ళకు నిలబడి వాళ్లకు కొంచెం అమౌంట్ ఆర్థిక సాయం చేయాలని చూసి కలెక్టర్ అన్న ముగ్గురు తీసుకోలే అన్న ఎప్పుడు నాకు పిలిచి మా అన్ని రెడ్డి జిల్లాలో అబ్బాడు అనిల్ రెడ్డి కట్టరాలు ముగ్గురం కలిసి దిస్తులలో ముత్య గారు కలిసి డబ్బులు తీసుకో గెలిచిన గెలవకున్న ఆ పార్టీకి రానన్నారు అన్న మేము రాము కేటీఆర్ గారు అనుచరులలో మేము ఉద్యమం నుంచి ఉన్నాం ఇక్కడ ఎమ్మెల్యే స్థాయి ఉన్న కేటీఆర్ గారు ఎంబడు ఉంటాం నేను తీసుకోమన్నా నీ ఆర్థిక పరిస్థితి ఇబ్బందుల పార్టీ నేను తీసుకోనన్నా అవసరం లేదని చెప్పాను సాక్ష్యం కావాలంటే ముత్యాన్ రెడ్డిని అడుగు చెప్తాడు అప్పుడు నీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్త కావు ఎందుకు తప్పుడు మాటలు మాట్లాడుతుందా దీనికి సరే చలో నీ పొన్నం ప్రభాకర్ ఇప్పుడు మంత్రి ఉన్నాడుగా ఇదే మా టీవీని పట్టుకుని ఇప్పుడు రేపు అయినా టైం పెట్టి వస్తాం నీ విషయం మీద టైం పెట్టి వస్తాం ఆడే మాట్లాడదాం ఆయన మీ పొన్నప్రభ గారు చెప్పిన నేను చెప్తున్నా నా రాజకీయ సన్యాసం నేను డెస్మెంట్ కాదు కదా నీ మండలంలో ఉండ నువ్వు దేనికి నువ్వేం సవాలు విసి సవాలు స్వీకరిస్తావా నువ్వు అంతా పీతావా గంగవల్ మండలం నుంచి నేను రాజకీయ సన్యాసం తీసుకుంటావా ఇప్పుడు నా ఊరు ప్రజలు సేమని చెప్తావా ఎందుకు మాట్లాడతావా పద్ధతి లేని సంస్కారం లేని మాటలు కొంచెం నిజాన్ని పితలే మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడిన అన్ని నిజాలను అనుకుంటావా అసలు నేను నోరా సిరిసిల ఆ ముసిర దగ్గర నోరా నీ నోరు మాట్లాడే విధానం పద్ధతి ఇంకెప్పుడు మారుతావు నువ్వు నువ్వు మాట్లాడే అన్ని నిజాలు కావు తెలుసుకొని మాట్లాడు రెస్మెంట్ పోయేటప్పుడు అధికారంలో ఉండవు మొత్తం నువ్వు ఏవెట్టి మీ మహేంద్ర కొంచెం ఇద్దరు ఆయన పోతుంది అన్ని తప్పుడు మాట్లాడినాయి అన్ని బ్లాగ్లో అయిపోయాయి కేర్ ఆఫ్ టోనీ అంటే ఆఫ్ అయింది అబద్ధాలు మాట్లాడాడు ఫోన్ మీద నిందే వేసుడు డబ్బులు వదిలేసడు ఇది నీ ఇక్కడ నువ్వు నేర్పించే నీ కార్యకర్తలకు నీ పక్కబండి పక్కబండి నాయకులకు ఇచ్చే సంస్కారం ఇది వాళ్ళు నేర్పించే విద్యకి ఇదా నువ్వు ఏడా బాధపడుతుంది నీ పార్టీగా అయిపోయింది కదా నీ పార్టీకి ఏం లేదు నీది కూడా ఏం లేదు మార్చుకో పద్ధతి మార్చుకో తగలపల్లి మండలానికి ఒక చరిత్ర ఉన్నది ఇక్కడ జువాడి నరసింహరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు ఇక గుట్టే ఎమ్మెల్యే ఎంపీగా పనిచేసిన పడిపోయి అంత పెద్ద చరిత్ర కల గ్రా గ్రామాన్ని మండలానికి నువ్వు ఖరాబ్ చేస్తున్నావు తగలపల్లి మండలం అబ్బచ్చి చింత చిల్లర గలందరే ట చేస్తున్నావు నువ్వు వాళ్ళు దిడ్గా నువ్వు అయిగండి నువ్వు అధికారంలోగా నువ్వు మహేందర్ రెడ్డి రేవంతి రెడ్డి దగ్గర అని కదా దాని దీటుగా నువ్వు డెవలప్ ఒకప్పుడు తంగనపల్లి మండలం అంటే రాయిగాలు ఎంత ఉన్నా కానీ ఒక ఆదర్శవంతంగా రాయికాలు ఉంటాయని అందరు గమనించోళ్ళు మా జిల్లాలో నేను చదువుకున్నప్పుడు క్లబ్లు అవి కూడా బోర్డు చూస్తాను అంత అంత పేరు గల తంగనపల్లి మండలాన్ని నువ్వు ఒక్కొని నువ్వు ఒక్కొని సరణవసరం అయిపోయింది అలా చరణావసరం అయిపోయింది ఇంకా ఎందుకు చేస్తున్నావు ఇది నీకు చెప్పరు ఎందుకంటే నువ్వు వినోవు కాబట్టి నీకు అర్థం కాదు నువ్వు కాబట్టి నీకు చెప్పారు చెప్తాను నువ్వు కదా ఇప్పుడు నేను మాట్లాడినా నన్ను మాట్లాడినా ఇంకోటి మాట్లాడితే ఏం చేస్తాను వ్యక్తిగతంగా కూడా ఒకటి మాట్లాడతాను బుద్ధి మంచిది కాదు ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు చర్చకు రావాలి ఇప్పుడు నేను సబ్జెక్ట్ మాట్లాడతాను సబ్జెక్ట్ మాట్లాడాలి నీకు నిజంగా తెలుసుకుంటే మాటలకు తెలుసుకొని మాట్లాడాలి ఎవరు ఇవ్వాలి పుట్టుకాలి పుట్టుకు అన్ని తెలుసుకో సబ్జెక్ట్ నేను అనుకో దానిపై ఏం మాట్లాడాలి వివరణ ఏం ఇవ్వాలి ఏం చేశారు ఇవ్వాలి ఇది పద్ధతి ప్రశ్నలు చేసేది ఇలా ఏమైంది లెల్లే గారికి వచ్చింది రేపు రాసుకెళ్తే ఎంత దూరమైనా మేము మీ వాస్తవం నీకు అర్థమైంది కదా అర్థమైంది కదా చేసి నన్ను భయపడతాను అనుకున్నావా గుర్రం మీద ఏ చీజ్ తిప్పుతావు అనుకుంటున్నావా నేను భయపడతాం నా ఇంటికి కూడా వికలు మిస్టర్ టోనీ గారు భద్రగా మాట్లాడుతున్నా నా ఇంటికి కూడా వికలు నేను తప్పేస్తే భయపడతా నీ లెక్క తప్పు చేస్తే భయపడతా నాకేం భయమా నేను ప్రజా సంప్రదాయం రెండుసార్లు గెలిస్తే పనిచేస్తా నువ్వు ఏం కించపరుస్తు నువ్వు నన్ను కించపరిస్తే నువ్వు కించపరిచినట్టే నేను ఒక పదివేలు పనిచేసినా మచ్చా లేకుండా ఒక సర్పంచ్ ఇంతకుముందు చెప్పిన ఒక వార్డ్ మెంబర్కి వెళ్ళి నీకు ఏం తెలుస్తుందా ప్రజా సమస్యలు ప్రజా సమస్యలు ఏం తెలుస్తాయి నీకు ఏమర్థం తెలుసుకోవాలి సబ్జెక్ట్ తెలుసుకోవాలి సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడాలి మీ మహేందర్ రెడ్డి ఇంత మందిని మన జిల్లాలో మన మన జిల్లాలోని పట్టణంలో మా దళితులందరినీ కలిపి ఉన్నటిదాకా మా పార్టీలో ఉన్న నాయకులు పేరు చెప్పను ఇక ఎందుకంటే నేను మాట్లాడేరు కదా దళిత సమస్య సిగ్గుపడుతుంది మీరు మాట్లాడిన మాటలు ఇబ్బంది ఎవరికైతుంది మళ్ళీ పాత రోజు చేసేలాగా అందరూ అనుకుంటారు పాత అరాచకలు నడుస్తే సిరిస్త్రు ఇంత మందితోటి మా వాళ్ళని సుగొల్పి మా నాయకులు మా నాయకులతో నాకు తినిపిస్తున్నావు ఇక్కడ పంపుతున్నావు దేనికి జరగబోదని మొత్తం ఎవరు బాధ్యత వహించాలి కేకే మహేందర్ రెడ్డి అనుకుంటున్నావా ఇక కేకే మహేందర్ రెడ్డి నువ్వు మాట అంటే కేటీఆర్ అంటే బరాబర్ అంటాం కేసీఆర్ అంటే బరాబర్ నువ్వు పద్ధతి చేసుకోవాలి నెక్స్ట్ ప్లేస్ మీట్లో ఏం నువ్వు పద్ధతిగా సబ్జెక్టుతో మార్చుకోవాలి సబ్జెక్టు ప్రకారం పోవాలి సిరిసరికి ఏం చెప్తావో చెప్పాలి కేటీఆర్ ఇచ్చేసింది కానీ ఏం చెప్తావో చెప్పాలి కేటీఆర్ లీవ్ ఇచ్చింది కదా కలసి పెండింగ్ ఉన్న పనుల స్పందించాలి మాట్లాడాలి కానీ అడ్డగోలుగా కేసీఆర్ని ఇక్కడ కేటీఆర్ను తిరితే మేము ఊకం నేను మాట్లాడడం అయిపోయింది ఇలా ప్లస్ వెళ్ళకపోదు నా నాని ఒక ఆరు పని చేసినప్పుడు పెడుతున్నా నలభై వేలు వేసి సర్పంచ్ అని చెప్తున్నాను నా గురించి తెలుసుకో ఒక్క రూపాయి తీసుకున్నట్టు నీ పని చేయి నేను ఇంత ఖర్చు పెడుతున్నాను నేను చెప్పా నేను ఇంత ఖర్చు పెడుతున్నా నాకు జన అకౌంట్లు కావాలి అప్పుకో సప్పు తీసుకొచ్చి సాయం చేస్తుండే అదేమైందా పెద్ద మేజర్ పంచాయతీ నువ్వు నా ఊరు నా ఊరు నామాను నా పెద్ద గ్రామ పంచాయతీ నా దేవాలయం నా ఊరు నాకు నీ లెక్క కాదు మీ లెక్క చిల్లర వాళ్ళని మాట్లాడా నా ఊరు దేవాలయం సేవ చేస్తున్నా బతుకున్న ఏ మార్పండి చేస్తా ఏం చేసినా నా ఊరు పది ఏళ్ళకి ఇది ఇప్పటికే చూడు నువ్వు నువ్వు చేసింది సిద్ధ నిన్న దంతరు జనరు ఎవరి దంతరా ఎవరిని దంతరు నువ్వు ఊళ్ళకి రా దంతరు అర్థమవుతుంది తన్నుడు బుద్ధుడు చెప్పులు ఇవ్వరా నువ్వు నేర్పించిన పద్ధతి నీ నీ గురువులు ఇదే నేర్పించారు నీకు నేను ఇప్పుడు డ్రెస్ కూడా చూస్తూ ఉంటే అది ప్రజలంతా ఆగమవుతారు ప్రజలకు అధికారులకు వచ్చినాక ఇట్లా మాట్లాడుతున్నాయి అని నేను అనలేదు నేను అనలేరు అంతా గమనిస్తూ ఉన్నారు రాణం రోజుల్లో తగిన బుద్ధి మీకు చెప్తారు ఇంకా నేను తోని మార్చుకోవాలి అనొచ్చు నాకు విచ్చంగా అనొచ్చు తిట్టచ్చు నీకంటే ఎక్కువ తిట్టచ్చు నువ్వు నలభై సంవత్సరాలు నీకు నాకు పది పన్నెండు సంవత్సరాలు సంవత్సరాల పరకుండి నాకంటే వయసులో పెద్ద నేను అనేటప్పుడు నేను నేను నువ్వు అనేటప్పుడు ఆలోచించిన కానీ నా కుటుంబం వచ్చే విషయం వచ్చేవరకే నువ్వు మాట్లాడను కాబట్టి నేను మాట్లాడినా నీ కాలంలోనే మాట్లాడినా నీకు ఇబ్బంది కలగలనే మాట్లాడినా ఇబ్బంది అందరు పడుతురు నువ్వు ఒక్కరోజు ఇబ్బంది మందరం పడ్డావు కదా అదే బాధ అందరి ఇక్కడ ఉన్న మండల నాయకులు నీకంటే పెద్ద మనగాలన్నారు ఇక్కడ ఉన్న మేము పిలున్నారు జడ్ పిలుస్తున్నారు వాళ్ళందరూ బాధపడుతారు ఇప్పుడు నిన్ను ఇచ్చినందుకు మీ కార్యకర్తలు సగం మంది సంకల్పి మంచిగా తెలిసి ఉన్నారు తెలుసా నీకు తెలియదు నీకు అనుకుంటే మంచిగా ఉన్నారు కావచ్చు నీకు నేను ఇచ్చినందుకు చాలా మంది తిరుగుపడరు కానీ అటువంటివి మాకు ఇచ్చినాం కాదు నీకు ఇబ్బంది కావాలి నీకు మా కొంచెం కొంచెం మనసులో బాధ కలగాలి ఆ బాధ్యంగా నేను మాట్లాడినా కానీ అట్లా మాట్లాడారు మాట్లాడించడం నా కుటుంబ సమస్య గురించి మాట్లాడుకుని మాట్లాడినా ఎటువంటి బంద్ చేసుకోవాలి కొంచెం జ్ఞానం పెంచుకోవాలి కొంచెం నేర్చుకోవాలి సబ్జెక్టు పోరా బోసిరికాయ లమ్డికాయ అనొచ్చు అందరికీ అనొచ్చు నేను అంటే ఏమి మీరు ఉంటుందా నీకు పద్ధతి నేసుకో నువ్వు ఎన్ని చేస్తున్నావు తెలియదా ఎన్నిసారి జైలుపాలనో తెలియదా గతంలో నేను ఎలికేసినా తెలియదా ఇంకొక విషయం మాట్లాడి మా శోభం మీద ఉన్న భూమి గురించి ఎగ్ మీరు వేడుకుంటారు అది ఎప్పుడు తిన్నేం కదా రా చర్చకు రా బరాబారు రేపు వస్తావా ఎన్ని నేను ఆక్రమణం చేస్తే ఆ ల్యాండ్ ఇసుకుంది లడి ఉంటావు రాడు అని ఎప్పుడైనా సవాల్ సేకరించి జేసేపల్ల గ్రామం విషయంలో అప్పుడు పోయి ఒక కేటీఆర్ అభాండంలో చూసినాం మేము చర్చకు సిద్ధమా అని అడిగినాం వచ్చినావా రావు గతంలో కూడా గతంలో కూడా లేనిపోని ఆరోపణలు చేసినావు చేసినప్పుడు దీనికి ఎప్పుడు వస్తావా చర్చకు రావట్లే వచ్చినావా రావు ఏం చేయాలని ఇక్కడ రావాలి టీం వేసుకోవాలి ఏదో మాట్లాడాలి ఆగదా మాట్లాడాలి ఒక వీడియో తీసుకొని సర్టిఫికేట్ చేసుకొని వెళ్ళిపోయాలి మేము చేసేది ఇది అప్పుడు ప్రతిపక్షంలో చేస్తే నడిచింది ఇప్పుడు నడవది అధికార పక్షంలో ప్రజలందరూ చూస్తుర్రు మీ కథ ఏంది మీరు మహేందర్ రెడ్డి గారు చేస్తుంది ఏంది మీరు రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రభుత్వం ఏంది మీరు ఇచ్చిన హామీలు ఏంది అని చూస్తారు ప్రెస్ మీట్లలో పెట్టి మీరు డైవర్డ్ అవుతాం అనుకుంటారు కారు కారు మీరు కాదు ఇక కేటీఆర్ గారు లీడ్ చేసినందుకు కొంచెం జీర్ణించుకోలేక మీ మహేందర్ రెడ్డి రెసి మాట్లాడితే దాన్ని దిగదారు మీరు వేరు దిగారితే మేము కూడా కొంచెం దిగి మాట్లాడినాం మాట్లాడాలంటే మాట్లాడినాం ఇక ముందు ఇటువంటి ఆరోపణలు చేయొద్దు చెప్తున్నా మహేందర్ రెడ్డి గారు నువ్వు ఇట్లా మాట్లాడితే రేపు నువ్వు మళ్ళీ సెట్ల కలిసి మాట్లాడితే బరాబరు మాట్లాడతా బరాబుద్ నువ్వు ఒకటి అంటే కేసీఆర్నే ఒకటి అంటే పక్క అంటాను ఎందుకంటే పక్క అంట కేటీఆర్ని ఉన్న పక్క అంట కేటీఆర్ అభివృద్ధితో పోటీ పాడు కేటీఆర్ ఏం చేసి తెప్పించుకోవ్ మిగిలిన సమస్యలు సాల్వ్ వేయ నువ్వు కేటీఆర్ని వాళ్ళ దొరికి వీళ్ళ దొరక తె అంటే పోటీ ఉరుగున లేరు మా కార్యకర్తలు ఎంత చూసినావా చూసినా మీరు మీ మీరు తగ్గం కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పెట్టారు ప్రెస్ మీడు మీ ఆఫీసులో పెట్టరు ఐదుగురు ఆరు మేము నలభై ఆరు మంది పెడితే దిగొచ్చి మళ్ళీ నేను అన్నవి పెట్టి ప్రెస్ మీరు మా స్థాయికి ఇది అధికారం ఉన్నప్పుడు మీ ఎంతమంది ఉన్నారు అధికారం లేకుండా మా నాయకులు ఎంతమంది చూసుకోను చూస్తున్నావాడు ఆ ప్రశ్నం మండల నాయకులు కేటాయిని చూస్తున్నావా ఇంతకంటే ఎక్కువ ఉంటారు రెడీ అవుతురు ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క కార్యకర్త వంద మందితో సమానం నేను కొంతమంది బత్యాగల తంతం మిద్దమంటారు ఒక్కటి తంతే పత్తి మేము మాటలు బంద్ చేయాలి మీరు మాట్లాడితే రెచ్చగొడతారు మళ్ళీ మాట్లాడితే మీకు సంస్కారం లేదు కేటీఆర్ బాధ్యత వహించాలని మీ మైంద్రేట్ వహించాలి ఇక్కడ సిరిసిల్ల దానికి ఇప్పుడు జరుగుతుంది ఈ పరిణామాలు వారం పరిగణం పోషింది మహేందర్ రెడ్డి దీనికి బాధ్యత వేసింది కేకే మహేందర్ రెడ్డి అర్థమవుతుందా చూస్తున్నారు ప్రజలు పోలీస్ నడవద్దు మాదే నడవాలని మీరు చెప్తారు మీరు గెలిచి మీరు సర్పంచ్లా ఇంపిటేషన్ స్థానిక గెలిచి పోరాటం చేయరు మీది మీదే సంకల్పించకుండా కాదు ఆ బండ నా మీద ఏ ఆరోపణకైనా గడి రేపొస్తా వెళ్ళావా హాస్పిటల్ డబ్బులు తీసుకుంటా అన్నట్టుకొని నేను నిరూపణ చేయి పిచ్చవులా ముచ్చారు మాట్లాడిన ఇంత దిగజారిని మాట్లాడిను నేను డబ్బులు తీసుకున్నా హాస్పిటల్లో సర్వీస్ నా బాధ్యత నా ఊళ్ళో కాపాడు నా బాధ్యత దాన్ని ఎప్పుడు వస్తావు రా నలభై వేల మీద పొన్నం ప్రభావం కదా మా నా ఊళ్ళో వస్తావా నీ ఇంటికి రమ్మంటావా నీ మండలానికి కాబట్టి ఇదే ప్లస్ వస్తావా రెడీ దీన్ని మీరు నిరూపణ చేయకుంటే నా ఊరికైతే క్షమాపని చెప్పాలి నిరూపణ చేస్తే నేను రాజకీయ సందేశం తీసుకున్నాను చెప్తున్నాను అర్థమైందా ఏమనుకుంటున్నావు కేటీఆర్ అనుచరులం మేము అన్న దొరల కా దొరలక మోచేది నువ్వు ఏమన్నా తాగుతున్నావు దొరలే రేట్లో రెండు దాగుతున్నావు నేను ఒకటే ఉన్నా మా నాయకుడే కేసీఆర్ అంటాడు ఒక వెలుమ కుటుంబం కాబట్టి అన్ని కులాలకు కలయికనే బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కేసీఆర్ గారు అంటే ఒక ఒక్కొక్క కేసీఆర్కి తిరడా ఏం మాట్లాడతావు అని ఒక రెడ్డి ఉన్నాడు ఒక బీసీ ఉన్నాడు ఎస్సీ అన్ని ఉన్నారు అర్థమవుతుందా మంచి మంచి రెడ్డిలు మా పార్టీలో పల్లరాజేశ్వర రెడ్డి లేడా మహమ్మద ఎస్సీ అన్న ఇప్పుడు ప్రవీణ్ సార్ లేడా దాసాము లేడా ఒక భాగస్వామన్ లేడా ఏం మాట్లాడతావా ఏం మాట్లాడుతూ నీ పార్టీలో వెలుమూలు లేరా ఎవరు తిరుగుతున్నావు మోసేది తాగుతున్నాను నేను బరాబ్బర్ కేసీఆర్ శిష్యులం కేటీఆర్ శిష్యులం కాబట్టి వాళ్ళందరూ తప్పితే నీవద్దు ఉంటావా మైందరితో ఉన్నావా వాళ్ళెప్పుడు ఉంటాం దాన్ని దొరల మో మంచి దొరల పిల్లలు కులం ఎందుకు కులమురించి నీకేమవస్తున్నాం మరి మీరు రెడ్డిలో ఉండరు మీ కాంగ్రెస్ పార్టీ అండి మీతోనేది కాగి మరిగా కండరా నాకు ఎందుకు ఇప్పుడు ఈ సంస్కారం ఏంది ఈ ఆరోపణలు ఏంది మిస్టర్ టోని గారు మార్చుకో నువ్వు నేను ఒక ఉంటారు దొరలే పక్కా ఉండవలసింది ఎందుకంటే కేసీఆర్ గారే విలమకూడడం కాబట్టి అందరూ ఉంటారు అన్ని అన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ అంటేనే కేసీఆర్ అంటేనే అన్ని కులాల కలయిక బీసీ మన అన్ని కలయిక గుర్తుపెట్టుకో ఏదో వంగల నుంచి దొరల ముందు నువ్వు నువ్వు రెండు తాగుతున్నావు కదా అందరూ తెలుసా ఇది దొరల దగ్గర ఉంటావు షాప్ సాడుకో రెడ్ల దగ్గర ఉంటావు నెట్ ఉండలేం కదా ఒకటి స్టార్ట్ ఉంటాను నేను ఒకటి కేసీఆర్ గారు రమ్మంటాను కేటీఆర్ రమ్మంటాను నేను అర్థమందా మా నాయకులు ఉన్నారు సిటీ నరసరా ఉండొచ్చు చిక్కా ఎవరు అందరూ ఉంటారు ఉంటాం మేము నాయకులు కాబట్టి ఉంటాం వాళ్ళని మేము అభిమానాలు వేస్తున్నాం నీ విజ్ఞత వదిలేస్తున్నాం దాని మీద అర్థమవుతుందా నీ పద్ధతిని చేసుకో నువ్వు సబ్జెక్ట్ చేసుకో నా మీద చేసిన ఆరోపణకు నువ్వు రావాలి ఆరోపణ చేయకుండా నువ్వు తెలుసుకుంటూ పెట్టాలి ఎందుకంటే నేను చిల్లర బల్లర మాట్లాడినావు నీకే జరుగుతుంది నీ విజ్ఞత వదిలేస్తున్నాం ప్రజలంతా గమనిస్తున్నారు మరొకసారి ఈ కేటీఆర్ మీద మాట్లాడితే గూకోబోమ మహేందర్ రెడ్డి గారు పద్ధతిని చేసుకో నీ నాయకుడు చెప్పు అర్థమైందా నువ్వు సంస్కారం చేసుకో నా మీద మా నాయకులను మా దళిత నాయకులు మా అన్నదమ్ములు ఇద్దరు అందరు గౌరవించండి నేను మొన్న అన్నా నేను మొత్తం దగ్గర తీసుకొని మాట్లాడి తెలుసుకుని పెట్టిస్తున్నాను మంచి పద్ధతి కాదు నువ్వు నన్ను ఒక్కరిని తిరిపిస్తే పెద్ద మనిషి నువ్వు ఏం తక్కువ ఎక్కువ కాదు తక్కువ అవుతావు నీకంటే నీకంటే ఆ నాయనకంటే పెద్ద పెద్ద నాయకులు తరుతున్నారు అందరూ మొక్క మేము వేసుకుంటారు ఏంది మా వాళ్ళకి ఇట్లా మాట్లాడుకుంటారు అని నిన్న మాట్లాడిన నాయకులు సిరిసిల్ల ఒకటే మనిషిగా మాట్లాడారు నేను నా కంటే ముందుగా నేను తిట్టలేదు వాళ్ళు తిట్టురు వాళ్ళ గురించి కూడా మీరు మాట్లాడాలి చెప్తున్నా సిరిసిల సంబంధించిన మా దళిత నాయకులకు నేనే అనలే నాకన్నా ముందుగా వాళ్ళే మాట్లాడారు మీరు కేటీఆర్తో ఉన్నారు కేటీఆర్ పని చేసుకున్నారు అంటూ నేను కేటీఆర్ అభివృద్ధి చేసిండు అభివృద్ధి చేయకుంటే ఇప్పుడు ఉన్నారు కదా ప్రభుత్వం ఇదే కేకే అమ్మంద ఏం చేస్తారు మీరు మీ సొంత లాభాల గురించి మీకు వ్యక్తిగత రాజకీయాల గురించి కానీ కేటీఆర్ను అవమానపడతా అంటే మేము ఊకము దేనికైనా సిద్ధంగా ఉంటాము ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు కేకే అమ్మేందర్ గారికి హెచ్చరిస్తా ఉన్నాం దేనికి జరిగే పరిణామాలకు కేకే మంత్రి రవించాలి ముసుండి ఆలోచనలు తప్పుడు మాటలు మాట్లాడద్దు కేటీఆర్ గారు కేసీఆర్ గారిని పెద్దదిగా మాట్లాడి చేసుకోవాలి చేసుకుంటేనే మెట్లుండట్టు అట్లుంటాం మేము అని హెచ్చరిస్తున్న ఫర్దర్ కాంగ్రెస్ నాయకులరా ముగిస్తుంటాం ఈ ప్రాంత ఎమ్మెల్యే గౌరవ కేటీఆర్ గారు ఇది జగమెరిగిన సత్యం ఏ చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు పదేళ్ల కింద పది సంవత్సరం తెలంగాణ రాకముందు పదేళ్ల కింద ఉన్నటువంటి పల్లెలన్నీ ఇప్పుడు ఎట్లయినాయి ఈ సిరిసిల్ల నియోజకవర్గం పది సంవత్సరాల క్రితం ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే అప్పటి ఏదన్నా ఉంటే ఒక పాత ఫోటోలు ఉంటే ఒకసారి పాతది కొత్తది ఒకసారి మరేసుకొని చూడురి ఇలా కేటీఆర్ రాకపోతే సిరిసిల్ల పరిస్థితి ఏందని చెప్పి ఇలా అటువంటి వ్యక్తి పైన తెలంగాణ సాధకుడు ఇలా నిజంగా ప్రాణానికి తెగించి అమరనీరాహార దీక్షకు పూనుకొని యావత్ రాష్ట్ర ప్రజలందరినీ మమేకం చేసి తెలంగాణ సాధించిన వ్యక్తి పైన ఇష్టా రీతిలో ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఏకే మహేందర్ రెడ్డి గారు ప్రారా పోరాని సంబోధించి మాట్లాడితే అది కొంత మంచిది కాదని చెప్పి మధు మాట్లాడడం జరిగింది ఇలాంటి మళ్ళీ పురుణార్థం కావద్దని చెప్పి మాజీ సర్పంచ్లపురం జిల్లా అధ్యక్షుడు మాటల మధు గారు మాట్లాడడం జరిగింది అంటే తను మాట్లాడిన దాన్ని ఖండించాల్సింది పోయి వ్యక్తిగత దూషణలు ఏది పడితే అది అసత్య ఆరోపణలు ఆయన చేసినటువంటి మంచి పనులు ఏవైతున్నాయో వాటిపైన ఇలా నిందరేసే కార్యక్రమానికి ఇలా పూనుకున్నారు ఇది సరైన పద్ధతి కాదు ఇలా మీరు మేము పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం ఏ రోజైనా ఈ చేష్టలు చేసినామా మీరు ఫ్లెక్సీల ప్రదర్శన చేసిరు ఇష్ట రీతిల కార్యక్రమాలు చేసిరు కానీ ఏ రోజు ఇట్లా చేయలే మేము ఇది పద్ధతి కాదు ఏదన్నా సూచించే ఉంటే సూచించి చేయరు అని చెప్పినా మీరు చేయకముందే సిరిసిల్లాకి ఎవరు అడగకముందే అన్నీ చేసి పెట్టిండు అమ్మాయినా అడగండి అన్నం పెట్టదంటారు ఇలా మాకు కావాలన్నా ఇదని అడగక ముందే కేటీఆర్ ఈ నియోజకవర్గాన్ని దేశానికి ఒక రోల్ మోడల్గా ఇలా తీర్చిదిద్దేందుకు ఆయన ఆహార నిషాలు పనిచేసినారు దానికి తలమానికమే ఇవాళ ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు ఇలా నర్సింగ్ కాలేజీ కావచ్చు మన అగ్రికల్చర్ కాలేజ్ కావచ్చు ఇలా అన్ని విద్యాల ఏ విధైనా సరే ఇలా అన్ని రంగాలలో ఇలా డెవలప్మెంట్ను మనం చూడవచ్చు మరి ఈ ఒక ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు మరి మాకైతే మాకు కాదు కదా ఇన్ఛార్జీ ప్రజలకు కాదు మీ పార్టీ కార్యకర్తలకు ఇన్ఛార్జ్ మీ పార్టీ సభ్యులకు మీ సభ్యత్వం ఉన్న వారికి ఇన్ఛార్జ్ మాకు కాదు కదా మరి ఇలా వ్యక్తిగత దూషణలను దిగుతూ ఇలా రాజకీయాన్ని ఇలా ఇలా ఈ విధంగా చేయడం అనేది సరైన పద్ధతి కాదు మేము సంస్కారం ఉండి ఒక పద్ధతి కొద్దే మేము మాట్లాడితే రా రా పోరా నుంచి పడితే వల్గర్ లాంగ్వేజ్ని క్రియేట్ చేసింది మీరు మాట్లాడింది మీరు అని సర్వీస్ చేసిండు మాట్లాడమైనటనే మచ్చలేని నాయకుడు సర్వీస్ చేసిండు ఇలా సర్వీస్ చేసిన వ్యక్తి మీద ఇష్టా రీతిని ఆరోపణ చేస్తే దాన్ని నిరూపించాలి ప్రతిసారి చెప్తా ఉన్నాడు నిరూపిస్తారా అని చెప్పి అది నిరూపించాలి కదా బట్ట కాల్చి బదనం చేస్తుడు ఎంత పని ఇలా మీరు వచ్చిర్రు మీ బట్ట కాల్చి బదనాలు చేసాడు ఒక ముచ్చటన ఎవరితోటి మాట్లాడినా ఎవరితోటి ఉన్నా ఇగో పలానాల్లో నువ్వు ఇది తీసుకున్నావు ఇగో ఇది చేసినావని మాకు అనరాదా మాకు నోరు లేదా మాకు తిట్టరాదా మాకు కొట్టరాదా చెప్పు ఇవన్నీ వ్యవసాయం చేసిన చేతులు మావి ఇవ్వడం పని చేసిన చేతులు ఇవన్నీ మాకు కూడా కొట్టచ్చు దెబ్బలు మాకు కూడా మాట్లాడవచ్చు కానీ మేము ఎందుకు మాకు సంస్కారం ఉన్నది ఒక పద్ధతి ఉన్నది మేము గత కొన్నేళ్ళు అందరం రాజకీయాలలో ఉన్నాం అనేక ఉద్యమాలలో ఉన్నాం రాయల్ తెలంగాణ అని కిరణ్ కుమార్ రెడ్డి అంటే అంటే రాళ్లతోటి కొడతాం రా బాబు అని చెప్పి రాళ్ళు పట్టుకొని తిరిగిన చరిత్ర మాది ఈ పదిహేను సంవత్సరాల క్రితమే అలాంటి వ్యక్తులం మేము ఈ వ్యక్తిగత దూషణలు మానుకోమని చెప్పి ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నాం ఇవి ఇలా డైవర్షన్ మొత్తం అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్సే ఇరవై ఆరు జనవరి నాడు రాజ్యాంగం అమలైన రోజు ఇది పెద్ద చరిత్ర రోజు మంచి రోజు కాబట్టి మేము ఒక నాలుగు పథకాలకు శ్రీకారం చూడుతున్నామని చెప్పారు ముఖ్యమంత్రి గారు మంత్రులు స్వయంగా ప్రెస్ మీట్ వెళ్ళి ప్రాయక్షేత్రంలో చెప్పారు ఏ ఒక్క ఊరిలోనూ ఆ నాలుగు పథకాలు ఇవరకు ప్రారంభమైనాయని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం మీరు ఇచ్చిన హామీలు అన్నీ పోయినాయి తులం బంగారం పోయింది మళ్ళీ మహిళా దినోత్సవం అందరు మహిళలు ఎదురు చూసారు ఏదన్నా ఒక ముఖ్యమంత్రి ఏదైనా ప్రకటనిస్తారేమో ఈ ప్ర ఈ ప్రభుత్వం ఏదైనా స్పష్టమైనటువంటిది ఏదైనా ఇచ్చిన హామీ ఏదైనా అమలు చేస్తారంటే తులం బంగారం వేయింది ఇరవై ఐదు వందలు వేయినాయి స్కూటీలు వేయినాయి ఇవన్నీ వేయినాయి ఇవీ లేవు నాలుగు వేల పెన్షన్ లేదు మీరు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు ఆరు గ్యారంటీలు ఏ ఒక్కటైనా అమలు అయిందా గ్యాస్ సబ్సిడీ కూడా పడతలేక మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు సభకు ఇంట్లో పొట్టు పొట్టు తిరుగుతున్నారు అక్కడ సబ్సిడీ కూడా బంద్ చేసింది చెప్పి ఏది మీరు సక్కాయి చేసింది కేసీఆర్ గారు మెనిఫెస్టోలో పెట్టకున్నా కానీ అనేక పథకాలు అమలు చేసి కొన్ని వందల స్కీములు అమలు చేసి అవన్నీ ప్రతి ఒక్క ఇంటికి ఒక పథకం లబ్ధి జరిగింది మీరు చూపిస్తారు ఒక పథకం మీరు చూపిస్తారు ఒక ఇల్లు నేను ఇల్లు లేని పథకాలు మీరు ఇచ్చిన ఈ ఏడాదిన్నరలా నేను ఒక ప్రతి ఊర్లో ఒక వంద ఇల్లు చూపిస్తాను మీరు ఇచ్చిన ఒక్క పథకం అమలు అయినట్టే ఒక బస్సు తప్ప ఏది కూడా అమలు కాదు ఆ బస్సు ఇచ్చిన వాళ్ళు కూడా మాడలు ఎందుకు పెట్టినామని చెప్పి ఆ మహిళలే తిడుతున్నారు ఒక మీ మీ సోషల్ మీడియాను చూసుడు బంద్ చేసి బయట సోషల్ మీడియాను చూడు ఎట్లా అరుచుకుంటుర్రు మిమ్మల్ని ఒకసారి అర్థమవుతుంది విజ్ఞతతోటి మాట్లాడండి వినయాలతోటి మాట్లాడమని చెప్పి సందర్భంగా సూచిస్తూ ఈ వ్యక్తిగత దూషణలు ఏది పడుతుంది మీరు ఇటుకతోటి కొడతా అంటే మాకు రౌతో కూడా కొట్టచ్చు మీరు ఏ ఓటంటే మేము ఓటా అనొచ్చు మీరు ఏ అంటే మేము బి అంటాం సి అంటాం డి అంటే ఇట్లా ఓతరే ఉంటుంది ఇది మళ్ళీ ఒకసారి పురాహతం చేయక అని చెప్పి ఈ సందర్భంగా సూచిస్తూ మీరేమన్నా తీసుకురాలి మాదొక విజన్ మాట్లామే ప్రతిసారి మాట్లాడుతున్నారు కదా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటే కురగరానికి పొయ్యి కదా మీ బాధ అని ఒక విజన్ ఉన్నది ఈసారి తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తే జిల్లాల గ్రామాన్ని మండలంగా తీర్చిదిద్దుతా అని చెప్పి తిరిగిండాను పక్కపట్టి నేనే సాక్ష్యం మానకొండూరు ఎమ్మెల్యే గారు అప్పుడు ప్రథమే బాలకిషన్ వీళ్ళందరితో మాట్లాడి కొన్ని నూర్ల కలిపి ఒక మండలం చేద్దామని అని ఒక ఆలోచన ఉండేది ఇలా జేఎన్టీ కాలేజీ తీసుకొచ్చేది మన మండలానికి ఆ విషయంలో కూడా మాట్లాడి మీరు తీసుకొస్తారా తీసుకొస్తారా ఇలా మోడల్గా కొన్ని స్కూళ్లను ప్రభుత్వం ఎంపిక చేస్తూ ఉన్నది ఇలా చొప్పదండి మంతెని జగిత్యాల మానకొండూరు లాంటి నియోజకవర్గాలకు రెండు రెండు వందల కోట్లు బట్టి విక్ర కుమార్క గారు డిప్యూటీ సీఎం గారు విడుదల చేసి అలా సిరిసిల్ల లేదు ఈ మూడు రోజులలో ఆ రెండు వందల కోట్లు రిలీజ్ తీసుకొస్తారని చెప్పి సందర్భంగా మేము ముగిసూట్టిగా ప్రశ్నిస్తూ ఉన్నాం అభివృద్ధిలో పోటీ కేటీఆర్ వందలు తీస్తే నువ్వు రెండు వందలు ఐదు వందలు చేస్తే వెయ్యి రూపాయలు తీసుకురా వెయ్యి కోట్లకు సంబంధించింది తీసుకురా అప్పుడు నేను ప్రజలు స్వాగతిస్తారు నీకు నువ్వు పేరు తెచ్చుకోవచ్చు తిట్టి పేరు తెచ్చుకుంటే గొప్ప కాదు తిడితే పేరు రాదు పని చేయి పని చేస్తే ఇంకా మంచి పేరు వస్తుంది అట్లా ముందు పోతే ఇంకేదన్నా జరుగుతుంది తప్ప ఈ వ్యక్తిగత దూషణలు ఈ వ్యక్తిగత వ్యవహారాలు మాట్లాడితే మాకు కూడా మస్తు మాట్లాడుస్తుంది మేము కూడా మేము తక్కువేం కాదు ఏం భయపడితే ఇక్కడ ఎవరు భయపడేటోళ్ళు లేరు మేము ఇవ్వాలనో నిన్నమో లాగులు వేసుకుని రాలేదు వేళ్ళ నుంచి ఉన్న వాళ్ళమే ఇవాళ తస్మాత్ జాగ్రత్త వ్యక్తిగత దూషణలకు వ్యక్తిగత పర్వాలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం